Welcome back to our channel. ఈరోజు మేము కృష్ణానది కార్తీక మాసం స్నానానికి వచ్చాము. ఇలాంటి సరదా సమయంలో కూడా మా బావ అక్కడ కూర్చుని వర్క్ చేసుకుంటున్నాడు. మేమందరం కలిసి మా అన్నయ్యని సైలెంట్గా సైట్ చేసి వాటర్ కొట్టేశాము. ఇక మేము వాటర్లో ఫుల్ ఎంజాయ్ చేశాము. మేము అలా స్నానం చేసి రిటర్న్ అవుతుండగా మాకు ఒక చేప కనిపించింది. మేము దాన్ని పట్టుకోవడానికి నానా తిప్పలు పడ్డాము.
అది అరే ఇప్పుడైతే ఇప్పుడు బ్లాక్ చేసి ఇప్పుడు బ్లాక్ చేయి, దాంతో బ్లాక్ చేయి. అడి గీరుకుంటే
ఏం గిరుకోదు, పట్టుకో. ఇంకా కింద పెట్టండి అలా. ఏం కాదు, రాదు.
Struggle, ten minutes of struggle.
Fish hunting ఎంత కష్టమో ఇప్పుడు అర్థమైంది. ఫైనల్లీ మేము దాన్ని పట్టుకుని మళ్ళీ నీటిలోకి వదిలేసాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.